Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న షర్మిల గారు అటు revanth reddy గారిని కలవడం జరిగింది సార్. మరి ఎందుకు ఈ కలయిక, ఈ ఉద్దేశం ఏంటి, మరి ఎటువంటి వ్యూహాలతో రాబోతున్నారు వచ్చే ఎలక్షన్స్ లో సార్?
యా, నిన్న షర్మిల వెళ్ళి రేవంత్ రెడ్డికి పుష్పగుచ్చం ఇచ్చి కలిసి చాలాసేపు రాజకీయాలు మాట్లాడాం అని ఆమె ట్వీట్ చేసింది. మా పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రిని కలిశాను, చాలాసేపు మేము రాజకీయాలు చర్చించుకున్నామని ఆమె పెట్టింది ఓపెన్గానే. ఒక రాష్ట్ర కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలు, ఇంకొక రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు కమ్ ముఖ్యమంత్రి, ఆయన కలవడంలో ఆశ్చర్యం ఏం లేదు. కానీ కాంటెక్స్టే ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రజెంట్ కాంటెక్స్ట్ ఏం జరుగుతుంది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య జల జగడం స్టార్ట్ అయింది. ఈ జల జగడంలో ప్రధానంగా దీన్ని ఓపెన్ చేసిందే revanth reddy. revanth reddy క్లియర్గా తెలంగాణ వాటర్ని, తెలంగాణకు రావాల్సిన వాటాని జగన్ దౌర్జన్యంగానో లేకపోతే మన ఇక్కడ గతంలో ఉన్న కేసీఆర్ని మ్యానిపులేట్ చేసో తను తీసుకెళ్ళిపోయాడని క్లియర్గా చెప్తుంది. దీనివల్ల అక్కడ జగన్కి ప్లస్ అవుతుంది. జగన్ అక్కడ ముఖ్యంగా ఆల్రెడీ రాయలసీమలో జగన్కే ఎడ్జ్ ఉంది. అట్లాంటిది దీనివల్ల ఇంకా జగన్లో రాయలసీమలో బలంగా ఏర్పడుతుంది. అట్లాగే కోస్తా జిల్లా 4 జిల్లాల్లో కూడా జగన్కి ఎంతో కొంత ముఖ్యంగా రైతు వర్గాల్లో కొంత పాజిటివ్గా ఉంటుంది, ఇతను మన కోసం ఏదైనా చేస్తాడు అన్న ధోరణిలో. ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో షర్మిలకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే షర్మిల విపరీతంగా జనంలో తిరుగుతుంది. ఆల్రెడీ జనంలో నుంచి అనేక ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆమె. మొన్న కూడా ఎవరు అడిగారు, మీరేమో మేమంతా కూడా వైఎస్ఆర్ అభిమానులు, మీరేమో గతంలో మమ్మల్ని కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ని దొంగనింది, ఎఫ్ఐఆర్లో పెట్టింది, జగన్ అన్న జైల్లో పెట్టింది అని మీరు చెప్పి ఇప్పుడు వచ్చి మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఓట్లు అడిగితే ఎలా అర్థం చేసుకోవాలి అని ఆమె అడిగినప్పుడు ఆమె ఏదో సంజాయిషి ఇచ్చుకునింది. కానీ అది ఇబ్బందే ఆమెకి జనాల్లో, ఎందుకంటే ఆమె సమాధానానికి వీళ్ళు సాటిస్ఫై కారు. వాళ్ళకి తెలియకుండా జరిగిందంటే ఎవరు నమ్ముతారు? సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి తెలియకుండా మిస్కమ్యూనికేషన్ జరిగింది అంటే ఎందుకు నమ్ముతారు?
అవును.
వాళ్ళు అలా చెప్పారు ఇప్పుడు అంటే దాన్ని ఎవరు నమ్మరు. రెండోది ఏంటంటే అసలు విభజించిందే కాంగ్రెస్, ఆ విభజించిన దాన్ని మంచిగా చేయలేదు, విభజన హామీలు క్లారిటీగా లేవు, వాటి దాంట్లోనే విభజన చట్టంలోనే ఒక ఇది కూడా ప్రత్యేక హోదా కూడా చేర్చి ఉండుంటే ఇప్పుడు ఈ సమస్య రాదు. కాబట్టి అసలు విభజన హామీలకు సంబంధించిన గొడవ అంతా కూడా దానికి మూలం కాంగ్రెస్ అనేది జనంలో బలంగా ఉంది.
ఓకే.
అందుకనే కాంగ్రెస్ని కోమాలకి పంపించారు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఆమె ఇప్పుడు కొత్త క్రైసిస్ ఆమెకి, ఈ వాటర్ ఈ revanth reddy తెచ్చింది కొత్త సమస్య ఆమెకి. ఎందుకంటే దీని పట్ల అన్ని విషయాల మీద ఆమె మాట్లాడుతుంది. ఇది ఇంత పెద్ద బర్నింగ్ ఇష్యూ, దీని పట్ల నీ వైఖరి ఏందని అడుగుతారు కదా. అడిగినప్పుడు ఆమె రేవంత్ రెడ్డికి యాంటీగా, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి యాంటీగా మాట్లాడ కష్టం. ఇద్దరు కలిసి సమస్యని సామరస్యంగా పరిష్కరించుకోవాలో ఏదో మాట్లాడాలి. క్లియర్గా revanth reddy ఆరోపణలు ఆమె సపోర్ట్ చేస్తుందా ఖండిస్తుందా అనేది ఆమె చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ కాంటెక్స్ట్లోనే రేవంత్ రెడ్డితో ఇష్యూలో నా వైఖరి ఎలా ఉండాలి అని ఒక సలహా అడగడానికి వచ్చినట్టుగా చెప్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు కలిసి మనం ఒక వ్యూహంతో వెళ్దాము, నేను ఇక్కడ ఏం మాట్లాడతాను నువ్వు అక్కడ ఏం మాట్లాడాలి అనేది revanth reddy దగ్గర కన్సల్ట్ చేసి ఇద్దరు అంటే మళ్ళీ అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మధ్య వైరుధ్యాలు లేకుండా ఉండాలి. అట్ the same time అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం చేస్తున్నట్టుగా కూడా ఉండాలి. గతంలో ఏమో ఆమె మాట్లాడింది, నేను తెలంగాణ కోసం జగన్ ప్రభుత్వంతో కొట్లాడతాను, తెలంగాణ ప్రయోజనాల కోసం అక్కడ ఆంధ్రప్రదేశ్తో పోరాడతానని ఇక్కడ వీడియోలో ఉంది. ఇప్పుడేమో రివర్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం తెలంగాణతో కొట్లాడతానని మాట్లాడాల్సిన పరిస్థితి ఆమెకు ఏర్పడిపోయింది.
అవును.
ఇది ఆమెకు పెద్ద మైనస్. ఎందుకంటే ఆమె వల్ల ఇప్పుడు ఎంతో కొంత రివైవ్ కనబడుతుంది, రివైవల్ కనిపిస్తుంది కాంగ్రెస్లో. అంటే సభలకు కొంత పెరుగుతున్నారు మెల్లగా జనం, మీడియా విపరీతాన్ని కవరేజ్ ఇస్తుంది. ఎంతో కొంత కాంగ్రెస్ వర్గాల్లో కొంత కదలిక వచ్చింది. అది ఏ స్థాయి అనేది పక్కన పెడితే, ఎందుకంటే ఆమె కనీసం 1% ఓట్ల శాతాన్ని ఆమె పెంచినా కూడా అది ఆమె సక్సెస్గా రేపు చెప్పుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ ఓడిపోవడానికి నేనే కారణమని చెప్పుకుంటుంది ఆల్రెడీ. అలాగా రేపు పొద్దున జగన్కి ఏమైనా ఇబ్బంది జరిగినా అది నా వల్లే అని ఆమె చెప్పుకోగలుగుతుంది అక్కడ. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఆమెకు ఇది మేజర్ ఇష్యూ. ఇప్పుడు ఈ కృష్ణా జలాల సమస్య అనేది ఆమెకి మేజర్ ఇష్యూ. దాని మీద మాట్లాడితే ఎలా మాట్లాడాలి, మౌనంగా ఉంటే ఇబ్బంది, మౌనంగా ఉండడానికి లేదు, మాట్లాడాలి.
అవును.
కాకపోతే ఆమెకి లక్ ఏంటంటే ఇటు చంద్రబాబు మాట్లాడట్లేదు, పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు, ఇద్దరు కూడా అటు అక్కడ బీజేపీ కూడా మాట్లాడట్లేదు. ఈ మూడు పార్టీలు కూడా ఈ వాటర్ ఇష్యూ గురించి అక్కడ మాట్లాడట్లేదు. వాళ్ళకి కూడా ప్రాబ్లమే. ఎందుకంటే ప్రజలు ఓపెన్గా అడిగినా అడగకపోయినా అనుకుంటారుగా, వీళ్ళెందుకు నోరు తెరవట్లేదు, ఇది జగన్ది ఒకటే కాదు కదా, రాష్ట్ర సమస్య కదా, మన రాష్ట్రం మీద కదా వాళ్ళు నిందలు వేస్తున్నారు, మరి వీళ్ళు దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు తిప్పికొట్టట్లేదు అనేది అక్కడ వస్తుంది. కానీ వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే అది జగన్కి ప్రోగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే revanth reddy చంద్రబాబును టార్గెట్ చేయలేదు అంతకుముందు. ఇప్పుడు 10 ఏళ్లలో నష్టం అంటున్నాడు, కానీ గతంలో చంద్రబాబు కూడా ఈ జలాలను తీసుకెళ్ళాడని అనట్లేదుగా revanth reddy.
అవును.
అంటే revanth reddy క్లియర్గా జగన్నే టార్గెట్ చేస్తున్నాడు. కాబట్టి అక్కడిప్పుడు చంద్రబాబు కానీ కౌంటర్ చేసిన revanth reddy ఆరోపణలని, పవన్ కళ్యాణ్ కౌంటర్ చేసిన జగన్కు మైలేజ్ వచ్చే అవకాశం క్లియర్గా ఉంది. దాన్ని వైసీపీ పెద్ద ఎత్తున వాడుకుంటుంది కూడా.
ఓకే.
సో కాబట్టి ఈ డైలమా ఒకటి revanth reddy క్రియేట్ చేశాడు ఇప్పుడు అక్కడ. దానివల్ల వీళ్ళు అడిగే పరిస్థితి లేదు. దానివల్ల కొద్దిగా షర్మిలాకి బెటరే. కానీ షర్మిల కానీ ఇప్పుడు అడిగితే షర్మిలాకి మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. షర్మిల ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం నిలబడతాను, నేను కాంగ్రెస్ తెలంగాణలో ఉన్నప్పటికీ మా ప్రభుత్వం అయినప్పటికీ నేనైతే ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం నిలబడతాను, అవసరమైతే రేవంత్ రెడ్డితో కొట్లాడతాను అనేది ఆమె చెప్పాల్సి ఉండింది. కానీ ఆమె మర్యాదపూర్వక భేటీ అయింది నిన్న. ఆయనతో సరదాగా రాజకీయాలు మాట్లాడినానంటే ఆమెకి ఇబ్బంది. అది సరదాగా రాజకీయాలు మాట్లాడే పరిస్థితి కాదు కదా ఇది. నువ్వు మర్యాదపూర్వకంగా ఎందుకు కలిసావు? అసలు కలవాల్సింది ఏంటి? వాటర్ ఇష్యూలకు సంబంధించి నువ్వు రేవంత్ రెడ్డికి అప్పీల్ చేశానను ఇంకోటి మాట్లాడితే ఆమెకు అక్కడ ప్లస్ అయ్యేది.
అవును.
కానీ దానివల్లే మళ్ళీ ఇక్కడ రేవంత్ రెడ్డికి మైనస్ అవుతుంది. సో ఇది ఈ డైలమా ఉందన్నమాట. సో ఇక్కడ రేవంత్ రెడ్డికి ఎందుకంటే ఇప్పుడు అక్కడికంటే కూడా తెలంగాణలో కాంగ్రెస్కే ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అక్కడేమి షర్మిల ఒక సీట్ అన్నా గెలుస్తుంది అనేది ఎవరికి నమ్మకం లేదు. కాబట్టి అక్కడ షర్మిలకి ఒకవేళ టెంపరీగా ఇబ్బంది అయినా ఇక్కడ రేవంత్ రెడ్డికి ఇష్యూ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కాంగ్రెస్ లోక్సభలో బెటర్ పెర్ఫామ్ చేయాలంటే ఈ ఇష్యూ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
అందుకని ఇక్కడ ఆమె కాంప్రమైజ్ అవ్వాలి తప్ప revanth reddy కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఇక్కడ లేదు. అయితే ఉమ్మడిగా దీన్ని ఎలా డీల్ చేయాలనేది చర్చించడానికే ఆమె ప్రధానంగా వచ్చినట్టుగా చెబుతున్నారు. అట్లాగే అక్కడ జనరల్గా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అక్కడ ఎటువంటి ఇవి తీసుకోవాలి, ఇప్పటి వరకు నేనేమేమి చేశాను, ఎలా వెళ్తున్నాను, నెక్స్ట్ ఇంకా మీ వైపు నుంచి ఏమైనా గైడెన్స్ ఇస్తారా, ఎందుకంటే ఇతను revanth reddy ఒక బలమైన పార్టీగా ఉన్న బీఆర్ఎస్ను, బలమైన నాయకుడుగా ఉన్న కేసీఆర్ను ఢీకొని ఓడించి అధికారంలోకి వచ్చాడు. సో ఇతను కొన్ని గైడెన్స్ ఇవ్వగలిగిన పరిస్థితి రేవంత్ రెడ్డికి ఉంది.
అవును.
ఎందుకంటే ప్రాక్టీస్లో అతను గట్టిగా చేయగలిగాడు. కానీ అక్కడ పరిస్థితి భిన్నంగా ఉంటుంది. సో ఆ భిన్నమైన పరిస్థితిని అర్థం చేసుకొని ఆమె ఇప్పటివరకు నేనేం చేస్తున్నాను, ఇప్పుడు ఏమేమి చేయాలి అనే సలహాలు తీసుకోవడానికి కూడా వచ్చినట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు ఈ ప్రధానంగా ఈ వాటర్ ఇష్యూస్లో నేను అక్కడ ఎలా మాట్లాడాలి, ఎలాంటి ప్రశ్నలు నాకు వస్తాయి, దానికి నేను ఎలా సమాధానం చెప్పాలి, ఒకవేళ నేను తెలంగాణ మీద మాట్లాడితే మీకు ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, అనేది చర్చించినట్టుగా తెలుస్తుంది. సో revanth reddy ఏమో క్లియర్గా నాకు ఇబ్బంది వచ్చే విధంగా మాట్లాడకండి, ఎందుకంటే ఇక్కడ మనకి అక్కడ కాంగ్రెస్ కంటే కూడా ఇక్కడ కాంగ్రెస్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇక్కడ సీట్లు వచ్చే అవకాశాలు ఉంది, అక్కడ ఎట్లాగూ లేదు. దీనివల్ల మీకు కొంత కరెక్ట్ ఇబ్బంది అయితే ఉంటుంది, దానికి మీరు నేను ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల వైపే నిలబడతానని మాత్రమే మీరు చెప్పండి, అంతేగాని తెలంగాణలో చేస్తున్న ఆరోపణలని తప్పని కానీ జగన్ కరెక్ట్ అని కానీ ఇవేం మేము మాట్లాడకండి. నేను ఒక కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్గా నా ఫస్ట్ ప్రయారిటీ ఆంధ్రప్రదేశే అనేది మాత్రం మీరు చెప్తే సరిపోతుంది అన్నట్టుగా మాట్లాడినట్టుగా బయటకు వస్తున్నాయి వార్తలు.
Okay sir, thank you so much sir.